నడిపించి ఉన్నాడు. మరి ప్రభువు చెప్పి ఉన్నారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడని మరి ప్రభువు చెప్పి ఉన్నారు. ఆయన చెప్పిన విధముగా మీ మధ్యలోనికి దేవుని మాటలు ప్రకటించడం నిమిత్తమై మరి రావడం జరిగి ఉన్నది. ప్రియులారా, మీరు ఏ పనిలో ఉన్ననో కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా ప్రేమతో మనం చేస్తూ ఉన్నాం. గమనించండి, సృష్టి ఆరంభములో నోవాహు కాలములో భూలోకమంతా పాపముతో నిండిపోయి ఉన్నది, చెడిపోయి ఉన్నది. ఈ లోకాన్ని చూసినటువంటి దేవాది దేవుడు బహు సంతాపము నొంది నొచ్చుకుని బాధను పడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే చెడిపోయినటువంటి పాపముతో నిండిపోయినటువంటి ఈ లోకాన్ని జలప్రళయం అనేటువంటి ఉగ్రత ద్వారా తుడిచివేయుటకు దేవుడు నిర్ణయాన్ని కలిగి ఉన్నాడు. ఆ యొక్క సమయమున నోవాహు అనేటువంటి వ్యక్తి దేవుని దృష్టికి కృపను పొందినవాడుగాను నీతిమంతుడిగాను కనిపిస్తూ ఉన్నాడు. ఇటు నోవాహుతో దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నోవాహు, భూలోకమంతా పాపముతో నిండిపోయి చెడిపోయినది, కాబట్టి నేను జలప్రళయం అనేటువంటి ఉగ్రత ద్వారా ఈ లోకాన్ని అంతటిని శుభ్రము చేస్తూ ఉన్నాను, లేక తుడిచి వేస్తూ ఉన్నాను. కాబట్టి నీవును నీ కుటుంబమును రక్షింపబడులాగున ఒక వాడను తయారు చేయమని మరి దేవుడు చెప్పి ఉన్నాడు. మరి దేవుడు చెప్పినట్లుగా మరి నోవాహు ఒక వాడను తయారు చేయడం ప్రారంభించాడు. ఆ వాడను కడుతూ ఉన్నటువంటి సమయంలో దాదాపుగా 120 సంవత్సరాలు మరి నోవాహు ఆ పరిసర ప్రాంతాలలో మరి సువార్తను ప్రకటించాడు. మరి భూలోకమంతా పాపముతో నిండిపోయి ఉన్నది, మరి చెడిపోయి ఉన్నది. కాబట్టి దేవుని ఉగ్రత జలప్రలయం అనేటువంటి విషయము ద్వారా ఈ లోకములోనికి దిగిరానై ఉన్నది.
అమ్మ, మీరు మాట్లాడితే నాకు వాకింగ్ డిస్టర్బెన్స్ అయిపోతుంది.
కాబట్టి ప్రభువును నమ్మండి, మీ యొక్క పాపాన్ని విడిచిపెట్టండి, మరి దేవుడు నిర్మించినటువంటి ఆ యొక్క వాడలోనికి రండి అని చెప్పి దాదాపుగా 120 సంవత్సరాలు నోవాహు సువార్తను ప్రకటించాడు. అయితే నోవాహు యొక్క మాటలు ఆ యొక్క ప్రజలకు వెర్రితనముగా తోచినవి. మరి నోవాహు ఏమిటి, ఓడను కడుతూ ఉన్నాడు, వర్షం అంటూ ఉన్నాడు, జలప్రలయం అంటూ ఉన్నాడు, దేవుడు మాట్లాడి ఉన్నాడు అని చెప్తున్నాడు అని చెప్పి ఆ యొక్క ప్రజలందరూ నోవాహును ఎగతాళి చేస్తున్నాడు. అవును ప్రియులారా, దేవుని వాక్యము చెప్తూ ఉన్నది, సిలువను గుర్చిన వార్త నశించు వారికి వెర్రితనము, రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నదని వాక్యము చెప్పుచున్నది. ఆ విధముగా ఎవరు కూడా నోవాహు యొక్క మాటను విశ్వసించలేదు.
అయితే దేవుడు చెప్పినట్లుగా ఒకనొక దినమున జలప్రళయము మహా ఉగ్రత లోకంలోనికి వచ్చి మరి మానవులందరూ కూడా మరణించడం జరిగింది ఆ జలప్రళయములో. కేవలం నోవాహును ఆయన కుటుంబమును మరి సమస్తములో మరి సృష్టిలో ఉన్నటువంటి కొన్ని జీవరాశులు మాత్రమే ఆ ఓడలోనికి ప్రవేశించి బ్రతకడం జరిగి ఉన్నది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. అవును ప్రియులారా, పాపము సృష్టి ఆరంభము నుంచి ఇప్పటి వరకు ఏలుబడి చేస్తూనే ఉన్నది. ప్రతి ఒక్క మానవుడును మరి పాపము తమ యొక్క పాదాల కింద తొక్కి పెడుతూనే ఉన్నది. కాబట్టి వాక్యం చెప్తున్నది, ఏ భేదమును లేదు, మానవులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతూ ఉన్నారని వాక్యం చెప్తున్నది. అయితే మానవులు నశించిపోవడం దేవుని చిత్తము కాదు. మానవులు తమ యొక్క పాపాన్ని బట్టి నరకానికి వెళ్ళడం దేవుని చిత్తము కాదు. కాబట్టి దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారే నరవతారిగా ఈ లోకంలోనికి దిగివచ్చి ఆయన సిలువలో మరణించారు. ఆయన సమాధి చేయబడి తిరిగి సజీవునుగా మృతులలోంచి లేచి దేవుని రాజ్యానికి ఆయన వెళ్ళి ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. ప్రభువు యేసుక్రీస్తు వారు సర్వ మానవాళి విషయమై ఆ యొక్క సిలువలో చేసిన యొక్క పుణ్య కార్యాన్ని ఎందరైతే విశ్వసిస్తూ ఉన్నారో, ఎందరైతే ఆయనను తమ స్వరక్షకునిగా ప్రభువుగా మరి తమ హృదయం నందు అంగీకరిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నారు. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. మన ప్రాంతం క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రేమ.